ఓకే, నమస్తే అండి. ఈరోజు మనం నూజివీడు సీడ్స్ వల్ల ఒక రెండు మంచి వెరైటీల గురించి తెలుసుకుందాం. నూజివీడు సీడ్స్ నుంచి ఒక రెండు మంచి ప్రత్తి విత్తనాలు మార్కెట్లో రన్ అవుతూ ఉన్నాయి. ఆ రెండు వెరైటీల్లో ఏది బెటర్గా ఉంటుంది, వాటి మధ్య డిఫరెన్సెస్ ఏంటి అనేది తెలుసుకుందాం. నూజివీడు సీడ్స్ వారి అంటే నూజివీడు సీడ్స్లో దాదాపుగా నేను అనుకోవడం మార్కెట్లో ఒక నలభై యాభై రకాల మార్కెట్లో నడుస్తూ ఉన్నాయి. అయితే వీటన్నిటి మీద నూజివీడు సీడ్స్లో ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాం మార్కెట్లో ఉన్నటువంటి రకాలు ఆద్య, విజేత, పుష్ప, నవనీత్, ఇంకా రకరకాల పేర్లతోటి గతంలో ఇంతకుముందు వచ్చి ఉన్నాయి. అదేవిధంగా సూపర్ బంటి, సింధు, సంధ్యా గోల్డ్ ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిలోకి ఏది బెటర్గా ఉంది అంటే రైతుల నుంచి కొంత, అంటే ఎక్కువ మంది రైతుల నుంచి మనం కొంత పర్ఫార్మెన్స్ వాళ్ళ రిపోర్ట్ తీసుకున్నట్టయితే రైతుల్లో ఎక్కువ మంది నుంచి గత రెండు సంవత్సరాలుగా నేను వింటున్నటువంటి మాట ఏంటంటే ఫస్ట్ ప్లేస్ నూజివీడు సీడ్స్లో సూపర్ బంటికి. ప్రతి రైతు అంటే వేసిన ప్రతి రైతు హ్యాపీగా ఫీల్ అవుతున్నటువంటి వెరైటీ సూపర్ బంటి. ఇది నేను క్లియర్గా దగ్గర నుంచి రియల్గా ఒపీనియన్ తీసుకుంటే దగ్గరగా ఒక ఫ్రెండ్గా, ఒక ఇంటి ఫ్యామిలీ మెంబర్గా పోయి కొంతమంది రైతులతో నేను కలిసినప్పుడు, అంటే దగ్గర రిలేటివ్స్లో కలిసినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మొదట్లో స్టార్టింగ్లో మా మిస్సెస్ భయంకరంగా తిట్టిందిరా బాబు, ఈ విత్తనం తీసుకొచ్చి ఏంది ఇంత సన్నకాయ, ఇంత ఉంది కాయ, దీన్ని వేస్తే ఇది అందుట్లో ఏం పగులుద్ది, ఏం వస్తుంది పత్తి, అసలు నిన్ను బాగా మాయ చేశారు వాళ్ళు అని చెప్పేసి ఇంట్లో భయంకరంగా తిట్టింది. ఒక పది పది రో పది పదిహేను రోజులు నేను ఆ తిట్లు పడలేకపోయాను. పదిహేను రోజుల తర్వాత పత్తి పగలటం మొదలైన తర్వాత నా కలి చూడటం, చేనికి రావటం, నా కలి చూడటం, నవ్వుకోవటం, ఇద్దరం పత్తి తీసేటప్పుడల్లా కూలీలు పొగట్టం, అసలు ఒక పండగ అన్నమాట. అంటే చేనికి వస్తే పండగలాగా ఫీల్ అయింది ఆమె. మొదట్లో తిట్టినటువంటి నా భార్య నన్ను ఈరోజు ఎంతో గౌరవిస్తుంది. ఆ చేనుకు వచ్చిన రోజల్లా గౌరవంగా చాలా అద్భుతంగా నన్ను రెస్పెక్ట్ చేయటం ఈ సూపర్ బంటి వల్ల. సూపర్ బంటి వల్ల అంత మంచి పేరు వచ్చిందని చెప్పేసి క్లియర్గా అతను అంటే నాకు చాలా నవ్వు వచ్చింది ఫస్ట్లో. తర్వాత అయితే అది నిజం అని చాలామంది రైతుల నుంచి అదే వాయిస్, సేమ్ వాయిస్. ఏది మొదట్లో బాగలేదు అనిపించింది, కాయ సన్నం ఉందనిపించింది. ఆ తర్వాత చూస్తే పత్తి బ్రహ్మాండ పత్తి పగలటం చూస్తే ఆహా అసలు అంటే ఇంత పత్తి సన్నగాయలోంచి అంత పత్తి ఎలా వచ్చిందబ్బా అనిపించింది. కానీ తీరా చూస్తే ఫైనల్గా పద్దెనిమిది క్వింటాలు, ఇరవై క్వింటాలు, ఇరవై రెండు క్వింటాలు ఇక్కడ కంచికచర్ల, అంటే మీకు ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం మోగులూరు గ్రామంలో ఒక రైతు సుభాని ఇరవై రెండు క్వింటాలు తీసి చాలా ఆనందంగా ఈ రోజు కూడా ఆ ఊరు నుంచి వచ్చి చాలా మంది రైతులు పేరు పెట్టి నూజివీడు సీడ్స్ వారి సూపర్ బంటీనే కావాలి అని అడిగి తీసుకెళ్లేటువంటి వెరైటీ ఇది. ఇక దీని క్యారెక్టర్స్ విషయానికి వద్దాం. దీని గురించి ఎందుకు ఈ స్టోరీ చెప్పానంటే మొదట్లో అలా ఎక్కింది ఇది.
బాగలేదు అను అంటూ స్టార్ట్ చేసి సూపర్ డూపర్ అనే కాడికి వచ్చింది సూపర్ బంటి నూజివీడు సీడ్స్ వాళ్ళది. అందుకని నూజివీడు సీడ్స్లో ఉన్నటువంటి ఈ ముప్పై నలభై రకాల్లో కూడా నెంబర్ వన్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే సూపర్ బంటికి ఇవ్వచ్చు. దీనికి బర్స్టింగ్ బాగుంటుంది, పత్తి బాగా కాటా వస్తుంది, రైతుకి చాలా ఈజీగా తీసుకోవడానికి, పికింగ్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతి పంటలో అత్యధికంగా ఇబ్బంది పెట్టే గులాబీ రంగు పురుగు నుంచి తప్పించుకునే, అంటే అసలు గులాబీ రంగు పురుగు మరి దీన్ని ఇష్టపడదో ఏమో కానీ ఈ సూపర్ బంటి అనే విత్తనాన్ని పెద్దగా ఇష్టపడకపోవడం వల్ల మరి దాంట్లో ఆ పురుగు రావట్లేదేమో నాకు అర్థం కావట్లేదు. కానీ సూపర్ బంటిలో ఆ గులాబీ రంగు పురుగు పర్సంటేజ్ కూడా చాలా చాలా తక్కువ. సో గులాబీ రంగు పురుగు వచ్చే టైంకి దాదాపుగా ఇది పద్నాలుగు పదిహేను క్వింటాల పత్తి పగలడం కూడా జరుగుతుంది కాబట్టి రైతులంతా కూడా దీన్ని బాగా ఇష్టపడుతున్నారు. సో సూపర్ బంటిని మనం ప్రత్యేకించి అంటే ఎంత ఖర్చు పెట్టాలి, ఎన్ని రోజులు కాల వ్యవధి అంటే ఇది నూట యాభై నుంచి నూట అరవై రోజుల కాల వ్యవధి ఉంటుంది. దీనికి నలభై అంగుళాలు అచ్చు పెట్టి, అంటే సాలికి సాలికి నలభై అంగుళాలు అచ్చు పెట్టి, మొక్కకి మొక్కకి వచ్చేటప్పటికి ముప్పై అంగుళాలు, అంటే బలం గల గడ్డ అయితే ముప్పై నుంచి ముప్పై రెండు అంగుళాల దాకా కూడా పెట్టుకోవచ్చు. బలం తక్కువ నేలలు అయితే ఇరవై నాలుగు, ముప్పై ఆరు ముప్పై ఆరు పెట్టినా ఓకే, లేదా నలభై ముప్పై పెట్టినా ఓకే. బాగా లో సాయిల్ అండి, బలం తక్కువ నేలలు అండి అంటే ముప్పై ఆరు ఇరవై నాలుగు. ఓకేనండి, అర్థమైంది కదా. బలం తక్కువ నేలలు అంటేనేమో ముప్పై ఆరు ఇరవై నాలుగు, బాగా బలం గల గడ్డ అంటే ముప్పై ఆరు ముప్పై ఆరు. ఇది నూజివీడు సీడ్స్ వారి సూపర్ బంటి గురించి, super Bunty double one double two.
నా పేరు మేకపోతుల శ్రీనివాసరెడ్డి, కొత్త పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. నేను ఈ సంవత్సరం సూపర్ బంటి అనే వెరైటీ రెండున్నర ఎకరాలు వేసినాను. ఇప్పటికి ఆల్రెడీ పన్నెండు క్వింటాల చొప్పున వచ్చింది ఎకరం తీశాను. ఇక పది క్వింటాల దాకా దిగుబడి వచ్చిద్ది దిగుబడి వచ్చిద్ది అయితే కాయ మీడియం సైజు, గొబ్బొచ్చేసి లావుగా, తీయటానికి చాలా సులువుగా ఉంటుంది, ఇరక్కపోయి ఉండదు, బాగా సులువుగా ఉంటుంది. ఆకుకి నూగుంటం వల్ల తెల్లదోమకు తట్టుకునే శక్తి ఉంది. పైపెచ్చు ఇక ఏంటంటే బెట్ట వెరైటీ, బెట్టకు కూడా తట్టుకుంటుంది ఇది.
నా పేరు మన్నం అబ్బయ్య, మాది కొన్నపాడు గ్రామం, వట్టిచెరుకూరు మండలం. ఈ సంవత్సరం నేను super Bunty N C S double one double two అనే విత్తనం వేయడం జరిగింది. ఇది కింద నుంచి కొమ్మలు లేకుండా కాయ కొమ్మలు ఎక్కువగా వచ్చి తీతకూలు తక్కువగా ఉండి ఈ మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది. అదే ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విత్తనాన్ని వేసుకోవడం అనేది మంచి లాభదాయకంగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇక నూజివీడు సీడ్స్ నుంచి కొత్తగా రిలీజ్ అయిన మరో మంచి అద్భుతమైనటువంటి వెరైటీ, దీని పేరు నూజివీడు సీడ్స్ వారి సింధు. ఇది మనం దీని గురించి చెప్పాలంటే ఇది షార్ట్ డ్యూరేషన్, తక్కువ రోజుల కాల వ్యవధిలో రైతుని రెండవ పంటకి చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇదేమో మనం సూపర్ బండినేమో ఒకటే పంటతోటి పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై రెండు క్వింటాలు కూడా తీసుకోదగిన అంటే తీసుకోవచ్చు అని ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి వెరైటీ ఇది. లేదండి నేను టకటక పత్తి తీసేసి పత్తి వేసిన తర్వాత వెంటనే రెండో పంటకి వెళ్లాల్సిందే, నాకు నీటి వసతి ఉంది, నేను రెండో పంట మొక్కజొన్న వేసుకుంటాను అంటే ఖచ్చితంగా వెళ్ళాల్సినటువంటి వెరైటీ నూజివీడు సీడ్స్ వారి సింధు. ఈ సింధు ఏంటంటే చక్కగా నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజుల్లో కంప్లీటెడ్గా అయిపోతుంది, మొత్తం బరస్ట్ అవుతుంది, పత్తి అంతా కూడా పగిలిపోయి రెడీగా ఉంటుంది. నువ్వు తీసుకోవడం హై డెన్సిటీ విధానంలో వేసుకోవచ్చు. ప్లస్ రాబోయే రోజుల్లో మిషనరీ కనుక వస్తే, అంటే పత్తి తీసే మిషన్లు వచ్చి ఒకేసారి పట్టించే పరిస్థితి వస్తే, అంటే మన మొక్కజొన్న లాగానే పత్తి కాయలతో సహా లోపలికి వెళ్ళిపోతాయి, దూది సపరేటు, గింజలు సపరేటు, ఆ పత్తి గుల్లల పైన వచ్చేటువంటి గుల్లలంతా సపరేట్గా వెళ్ళేటువంటి మిషన్లు మార్కెట్లోకి రావడానికి దగ్గరలో కాలం ఉంది కాబట్టి, సమయం ఉంది కాబట్టి అలాంటి వాటికి అద్భుతంగా పనికొచ్చేటువంటి విత్తనం సింధు. ఎందుకంటే ఒకేసారి మొత్తం కూడా బరస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఇది నూట ముప్పై రోజులకి దాదాపుగా మొత్తం మ్యాక్సిమం పంట అయిపోతుంది. దీని కాల వ్యవధి నూట ముప్పై రోజులే కాబట్టి దీన్ని చక్కగా మనం మొదట్లోనే కొంచెం పెంచుకొని వేసుకోవచ్చు. అంటే ఇంకొకటి ఏంటంటే దీన్ని ముఖ్యంగా మనం దీన్ని ప్రిఫర్ చేసేటప్పుడు తక్కువ రోజుల కాల వ్యవధి ఉంది కాబట్టి మొదట్లోనే దీనికి కొంచెం ఫర్టిలైజర్ ఇవ్వాల్సినటువంటి పర్సంటేజ్ స్పీడ్ స్పీడ్గా ఇచ్చేసుకోవటం. నలభై ఐదు యాభై రోజులు రాగానే అంటే అచ్చు దగ్గర పెట్టడం చాలా ఉత్తమం. ఇంత అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఇంత షార్ట్ డ్యూరేషన్ ఉన్నటువంటి వెరైటీలకి అచ్చు దగ్గర పెట్టుకోవడం. అంటే ఒక పక్క అయితే ఖచ్చితంగా నలభై పెట్టుకోవడం ఉత్తమం. రెండో పక్క బలం బాగా ఉంది అనుకుంటే ఇరవై నాలుగు అంగుళాలు, బలం తక్కువ ఉందంటే పన్నెండు అంగుళాలు. గుర్తుపెట్టుకోండి, బలం గల్ల గడ్డ అయితేనేమో ఇరవై నాలుగు అంగుళాలు, ఒక పక్క ఫార్టీ కన్ఫర్మ్, రెండో పక్క ఇరవై నాలుగు అంగుళాలు బలం గల గడ్డ అయితే, బలం తక్కువ నేల అయితే పన్నెండు పదిహేను అంగుళాలతోటి మనం దీని ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే హై డెన్సిటీ విధానంలో త్వర త్వరగా కాపుకొస్తుంది. అలా పన్నెండు పదిహేను అంగుళాలు కనుక రెండో రెండో వైపు పెట్టినట్టయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, దీనికి చమత్కార్ అనే మందు ఉంటుంది. డెఫినెట్గా టూ టైమ్స్ అంటే నలభై ఐదు రోజులప్పుడు ఒకసారి, అరవై ఐదు రోజులకు ఒకసారి, అదేవిధంగా డెబ్బై ఐదు రోజులకు ఒకసారి, మూడు సార్లు కనుక చమత్కార్ అనే మందు స్ప్రే చేసుకున్నట్టయితే మిని అంటే మినిమం ఒక నాలుగున్నర ఐదు అడుగుల లోపులోనే దాదాపుగా దీన్ని మనం కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే త్వర త్వరగా కాపుకి వస్తుంది, త్వర త్వరగా పత్తి పగులుతుంది, ఈజీగా మనం రెండో పంటకి వెళ్ళిపోవచ్చు. సో నూజివీడు సీడ్స్ నుంచి వస్తున్నటువంటి కొత్త variety, the best variety, high డెన్సిటీలో సూపర్గా మన సక్సెస్ అయ్యేటువంటి వెరైటీ సింధు. ఈ రెండింటిలో మనం దేన్ని ప్రిఫర్ చేసుకున్నా కానీ నో డౌట్ ఇదైతే పూర్తిగా పత్తి మీద ఆధారపడి రెండో పంటకు పోయే పని లేదంటే మనం సూపర్ బండిని చక్కగా వేసుకోవచ్చు. లేదు నేను రెండో పంట ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అంటే సింధుని వందకి వంద శాతం మనం ప్రిఫర్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా దీని మీద వీటి గురించి ఏ విధమైనటువంటి సమాచారం కావాలన్నా నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్టయితే పూర్తి సమాచారాన్ని మీకు నేను తెలియపరుస్తాను. Thank you, thank you very much. మళ్ళీ కలుద్దాం మరో మంచి వీడియోతో.